శుభ సమయంలో ఈ అమృత బాల కళ్యాణ ఆశ్రమం వాళ్ళు ఆధ్వర్యంలో ఈరోజు, అందులో ముఖ్యంగా కార్తీక మాసం పౌర్ణమి, ఈరోజు ఈ శుభ కార్యక్రమాలు జరుపుకుంటున్న సమయంలో ఇప్పుడు మనందరి సమక్షంలోనే అక్కడ ఉసిరిక చెట్టు, దాన్ని అమలక వృక్షం అంటారని కూడా చెప్పాను.
కూర్చోండి రామకృష్ణ, కూర్చో.
దానికి ఇంకా ఒక పేరు కూడా ఉంది, ధాత్రి. దీనికి నానార్థాలు, పర్యాయ పదాలు కూడా ఉన్నాయి. ధాత్రి అంటే నానార్థాలు కూడా చెప్పుకోవచ్చు. ధాత్రి అంటే కూడా ఉసిరిక చెట్టు. ధాత్రి కళ్యాణం అది ఒక పెద్ద చరిత్ర అవుతుంది, దాన్ని పక్కకు పెడదాం. ఇంకా అంశం లేక వస్తాను. మనది భారతదేశం, హైందవ సంస్కృతి అంటే హిందూ దేశం యొక్క సంస్కృతి. హిందువుల యొక్క ఆచారాలు వ్యవహారాలు ఈనాటివి కాదు, క్రీస్తు పూర్వం వేరే, అంటే అనాదిగా ఉన్నటువంటిది అన్నమాట మన మన భారతదేశం. ఆ భారతదేశంలో పుట్టినటువంటి మనం మన యొక్క సంప్రదాయాల గురించి తెలుసుకునే ముందు ఇప్పుడు జనవరి ఫిబ్రవరి ఇవన్నీ ఉన్నాయి, అవి ఆంగ్ల కాలమానం. మరి మనది దేనితో మొదలవుతుంది అంటే చైత్రమాసం కదా. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము ఇవన్నీ తెలుసు కదా. ఫాల్గుణ మాసం చివరిది. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏమి అనేటువంటిది యుగ ఆది, దాన్ని ఉగాది అంటున్నాం, అంటే మొదటి రోజు అని. ఆ రోజు వస్తే ఇంట్లో మనం ఏం చేసుకుంటున్నాం? వేప పచ్చడి కదా, వేప పువ్వు, తర్వాత చింతపండు, బెల్లం ఇవన్నీ కలిపి చేస్తుంది చూడండి. ఆరు రుచులు ఉంటాయన్నమాట, షడ్రుచులు అంటాం. అట్లాగే మనిషిలో కూడా కొన్ని ఆరు దుర్గుణాలు ఉన్నాయి, చెడ్డ గుణాలు. కామము, క్రోధము.